Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శక్తివంతమైన నామంలో వందనములు. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారండి? మనము ఈ రీతిగా సజీవ లెక్కలో ఉంటూ ఆయన కృపలో మనము వర్ధిల్లుతున్నామంటే అది కేవలం అంటే కేవలము మన యొక్క ప్రార్థనలు, మన యొక్క నీతి క్రియలు, మన యొక్క విశ్వాసము ఎంత మాత్రము కాదు. కానీ మనం ఆయన్ను పట్టుకొనడం వలన కాదు, కానీ ప్రభువారే మనల్ని పట్టుకొని ఉన్నారు. ఆయనే మొదటగా మనల్ని ప్రేమించి ఉన్నారు. నిస్సందేహంగా నిస్సందేహంగా ప్రభువుకు నువ్వంటే ఇష్టమా, నీకు ప్రభు అంటే ఇష్టమా అంటే ప్రభువారికే మీరంటే చాలా ఇష్టం, మనం అందరం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మనం ఇంకనూ పాపులమై ఉండగానే ఆయన మన కొరకు తన స్వరక్తమిచ్చి మనల్ని విడిపించుకున్నారు. ఎవరండి అలా ప్రేమిస్తారు? మన బిడ్డలను మనం ఏదైనా తప్పు చేస్తే తప్పుతో సహా మనల్ని ప్రేమిస్తామా? నువ్వు ఆ పని చేసావు కదా, కాబట్టి నీకు దెబ్బలు పడతాయి, ఇంకొక్కసారి ఆ పని చేసావంటే పర్మనెంట్గా నేను నీతో మాట్లాడను అంటాం కదా. బిడ్డ చేస్తున్నటువంటి తప్పును విడిచిపెడితేనే మనము ప్రేమించేవారిగా ఉంటాం. కానీ దేవుడు మనం ఇంకనూ పాపులమై ఉండగానే మనల్ని ప్రేమించి మన కొరకు ఆయన రక్తం ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే నీలో నాలో ఆయన స్వరూపమున్నదే, ఆయన స్వభావములు ఉన్నాయి. ఏనాటికైనా నా బిడ్డ నన్ను అర్థం చేసుకొని నా దగ్గరికి తిరిగి వస్తాడన్న నమ్మకం అండి. ఈ ప్రపంచం అంతా దేని మీద నడుస్తుందన్నదంటే నమ్మకం మీదనే. డబ్బు మీద అని చాలా మంది అనుకుంటారు, కానీ చాలా చాలా తప్పండి. డబ్బును సంపాదించుకోవడము చాలా సులభమే, పోగొట్టుకోవడం కూడా చాలా సులభమే. కానీ నమ్మకాన్ని ఒకసారి పోగొట్టుకున్నట్లయితే దాన్ని తిరిగి సంపాదించుకోవడానికి జీవితకాలం కష్టపడాల్సి వస్తుంది. అందుకే ప్రభువు వారు మనల్ని నమ్మారు. మన యొక్క క్రియలు, మన యొక్క జీవితము, మన యొక్క బ్రతుకు ఆయన అర్పించినటువంటి అర్పణకు, ఆయన చెల్లించినటువంటి క్రయధనమునకు తగినట్లుగా మనము ఫలించాలని, మనము మారు మనసు పొంది రక్షణ ఫలములు ఫలించాలని ప్రభు వారు కోరుకుంటున్నారు. కనుక ఆయన యొక్క ఉద్దేశములకు అనుగుణంగా నడుచుకొనడమే మనకు ఉన్నటువంటి భాగ్యము ఈ భూమి మీద. ఇంత గొప్ప ప్రేమకు మనం ఏమిచ్చి రుణం చెల్లించగలమండి? ఏం మాట్లాడి, ఎంత స్తుతించి, ఎంత పొగిడి, ఎంత పాడితే మాత్రము మనము మన యొక్క ప్రేమను ఆయనకు చేరగలిగేటట్లుగా మనము చేయగలము. కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా విరిగి నలిగిన హృదయాన్ని అయితే ఆయన త్రోసివేసేవాడు కాదు. ఆకాశం వైపు కనులెత్తి చూచుటకైనను అర్హత లేని వాడనయ్యా అంటూ నువ్వు రొమ్ము కొట్టుకుంటూ ఆయన ప్రేమను అంగీకరించినట్లయితే ఇదిగో నీవు నీతిమంతుడవై బయటకు వెళ్ళువాడిగా ఉంటావు సుంకరి వలె.
కళ్ళు మూసుకుందామండి, ప్రార్థనలో ఏకీభవించండి. అందరూ దేవాది దేవుని స్తుతించే సమయమును మిస్ అవ్వకండి. చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించి దేవుని యొక్క దీవెనలు పొందుకొనండి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలయ, స్తుతులయ, స్తోత్రములు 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 దేవా, స్తోత్రములు తండ్రి. వస్త్రము వలె వెలుగును కప్పుకున్న దేవా, తెరను పరిచినట్టుగా ఆకాశ విశాలమును పరిచిన దేవా, నీకు స్తోత్రము స్తోత్రము నాయన. నీవు జలములలో గదులను నిర్మించి ఉన్నావు తండ్రి. మేఘములు నీకు వాహనముగా చేసుకొని ప్రభువా గాలి రెక్కల మీద గమనము చేయువాడా, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మీకు స్తోత్రములు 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 రాజా. ప్రభువా, ఎవరైతే నీ సన్నిధిని తగ్గించుకొని దీన హృదయము కలిగి ప్రభువా, అయ్యా నేను బ్రతికి ఉన్నానంటే నీవే ప్రభువా కారణము, నీ కృపయే అయ్యా. నా బిడ్డలతోనూ నా కుటుంబంతోనూ జీవించగలుగుతున్నానంటే నీ ప్రేమ ప్రభువా. కేవలము నీవు నా మీద ఉంచినటువంటి ఈ నమ్మకాన్ని తండ్రి ఏమాత్రం నిరర్ధకము చేయకుండా ప్రభువా కడ వరకు నీకు నమ్మకంగా జీవించే భాగ్యం దయచేయండి తండ్రి అంటూ నాయన విరిగి నలిగిన హృదయంతో నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డ, ప్రతి ఒక్క కుటుంబము నీ యొక్క సన్నిధిని ప్రభువ కనబడుదురు గాక. వారిని 30 అంతలుగాను, 60 అంతలుగాను, 100 అంతలుగాను దీవించి ఆశీర్వదించి అనేకులకు వారిని ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. మోకరిల్లిన వారిలో అప్పుల సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలున్నారు ప్రభువా, అవమానాలు పడుతున్న బిడ్డలున్నారు ప్రభువా, నిందలకు లోనయ్యి ఎక్కడ తలదాచుకోవాలో తెలియక కన్నీటితో వారి రోజులు వెళ్ళబుచ్చుచున్న వారు ఉన్నారు ప్రభువా. అయా పెంట కుప్పల మీద నుంచి పైకి లేవనెత్తువాడా నీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు ప్రభా. వారందరినీ ప్రభా నీ జ్ఞాపకంలో తెచ్చుకుని ఆయన ప్రభా సహాయం చేయండి ప్రభా. అధికమైన సామర్థ్యమును దయచేసి అప్పులన్నీ కొట్టివేసి మిగులులోకి పైవారిగా వారిని దీవించండి తండ్రి, అప్పు ఇచ్చువారిగా వారిని దీవించండి తండ్రి. అయ్యా అనారోగ్యంతో తండ్రి మూలుగుచున్న వారు ఉన్నారు ప్రభా యేసయ్య. మరి వారి యొక్క ధనమంతయు వ్యయము చేసుకొని అయినప్పటికీ వారికి ఉన్నటువంటి బలహీనత తగ్గిపోకుండా వారు బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభు. ప్రార్థనా అవసరతలు అడిగిన బిడ్డలున్నారు ప్రభు. సహాయం చేయండి ప్రభు, సహాయం చేయండి ప్రభు. వారి బలహీనత ఎందుకు వచ్చిందో, నిన్ను మహిమపరచుటకు వచ్చిందో, లేదా వారిలో గర్వమును అణిచివేయడానికి వచ్చిందో, లేదా నీ పాద సన్నిధిని ఎక్కువగా ఆశ్రయించుటకు వచ్చిందో మాకైతే తెలియదు. కానీ ప్రభు వారికి అన్నిటిని తుడవండి ప్రభు. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి, స్వస్థపరచు దేవా. మీ గాయపడిన హస్తముల ద్వారా మీ రక్తంలో వారికి స్వస్థత విడుదల దయచేయబడును గాక. ప్రభువానికి వందనాలయ, స్తుతులు స్తోత్రములు ప్రభు. ప్రయాణం చేర్చిన వారందరి ప్రయాణాల్లో తోడుగా నడిపించండి. దూతలను ముందుగా పంపిన ఆయన మార్గములను సరాలము చేసి ప్రభు క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ప్రభు. మరి తండ్రి మొన్న గ్రూప్ ఎగ్జామ్స్ అయిపోయాయి ప్రభు. మరి తండ్రి ఎవరెవరు తండ్రి రాస్తున్నటువంటి బిడ్డలకు మంచి రిజల్ట్ దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మరలా జరగబోతున్నాయి ప్రభు. 26th competition exams ఉన్నాయి, సహాయం చేయండి ప్రభు.
ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డకు జ్ఞానం దయచేయండి. ప్రార్థన అవసరతలు అడిగిన బిడ్డలు ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా, జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. 10th class exams రాస్తున్న బిడ్డలు ఇంకా రాస్తున్నారు ప్రభా. ఇంటర్ ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న వారిని సహాయం చేయండి ప్రభా. జ్ఞానంతో వివేచనతో నింపు మంచి మార్క్స్ స్కోర్ చేసి ప్రభా సంఘంలోను సమాజంలోను మీకు సాక్షిగా నిలబడుదురు గాక. తమ ప్రియులను కోల్పోయిన గృహాలను దర్శించండి ప్రభా, వారిని ఆదరణ దయచేయండి ప్రభా. మీ యొక్క ప్రేమతో ఆ యొక్క ఖాళీ ప్రాంతాన్ని ప్రభు యేసయ్య పూరించండి ప్రభువ. నీ కృప నాకు చాలు అని ప్రభువ నీ మీద ఎక్కువగా ఆధారపడు భాగ్యాన్ని దయచేయండి. ఎంతో మంది ప్రభు డిప్రెషన్స్ తోను మానసిక రుగ్మతలతోనూ బాధపడుచున్న వారు ఉన్నారు. సరిగా నిద్రపోకుండా ప్రభు మాకు నిద్ర పట్టట్లేదు, నాకు ఏం కావాలన్నా ఇచ్చాడు కానీ దేవుడు మా ఇంట్లో శాంతి సమాధానము లేదు, నేను ఏం చేయాలి అని బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభు, ఏడుస్తున్న వారు ఉన్నారు ప్రభు, ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభు. సహాయం చేయండి ప్రభు. వారిని నీ యొక్క శాంతితో నింపండి ప్రభు. వారి భారములన్నీ మీ మీద వేసి ప్రభు నిశ్చింతగా విశ్రాంతి తీసుకుని భాగ్యాన్ని దయచేయండి. సమస్త భారము మోసుకొనిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తా అన్న మీ మాట ప్రకారము ప్రభు వారికి జరుగును గాక. తండ్రి, కోర్టు సమస్యలతో బాధపడుచున్న వారు ఉన్నారు ప్రభా, వారి తరపున మీరే వ్యాజ్యమాడండి తండ్రి యేసయ్య. వారి అవమానాలను నిందలన్నింటినీ కొట్టివేయండి ప్రభా, వారికి విజయం దయచేయండి. కుటుంబాల్లో కలహాలతో ప్రభు యేసయ్య సాతాను చిచ్చులు పెడుతుండగా ప్రభా, గొడవలు పెడుతుండగా, అసమాధానంతో అశాంతితో నింపుతుండగా ప్రభు యేసయ్య మీ యొక్క తండ్రి యేసయ్య బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి ప్రభు. వారి తండ్రి విడాకుల వరకు వెళ్తుండగా మీ యొక్క ప్రేమను మీ యొక్క శాంతి సమాధాన గృహంలో నింపి ప్రభువ మీకు సాక్షులుగా ఉందురు కాక. తండ్రి మీకు వందనాలయ్య. అనేక మంది చిన్న బిడ్డలు ఉన్నారు ప్రభు, సహాయం చేయండి. ఏ గృహంలో ఉన్నారో చిన్న బిడ్డలు వారందరినీ కూడా ప్రభు మీ యొక్క జ్ఞానముతో నింపి నడిపించండి ప్రభా. వృద్ధులను దీవించండి ప్రభా, ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. బంధుమిత్రాదులందరినీ దీవించండి ప్రభా, ఇరుగు పొరుగు వారిని దీవించండి తండ్రి. అయ్యా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కూడా తండ్రి వారి జీవితంలో అన్ని సమయాల్లో మీ తోడును గుర్తించగలిగే భాగ్యం దయచేయండి. నా సమస్య ఎంత పెద్దదైనా నా ప్రభు నాతో కూడా ఉన్నారు కనుక నాకు అపజయం లేదని నమ్మకాన్ని దయచేయండి ప్రభా. ప్రార్థనలోను వాక్య పఠనంలోను ప్రభ శ్రద్ధ కలిగిన వారు వలె ప్రభువ పట్టుదల కలిగి ప్రార్థించే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. మా జీవితాల్లో నీ ఆజ్ఞ లేకుండా ఏది కూడా జరగదని, ఏమి జరిగినా నా దేవుడు నా కొరకు సమస్తాన్ని సమకూర్చి జరిగించుచున్నాడని విశ్వాసపు మాటలు పలుకుటకు ప్రభు జీవము గల నాలుకను వారికి దయచేయండి తండ్రి. నోరు తెరిచి జీవమును ప్రకటించు వారిగా వారికి జ్ఞానం దయచేయండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. రైతులను, వారి కుటుంబాలను దీవించండి. పంట పొలంలో దీవించండి తండ్రి. ప్రతి ఒక్క పురుషుని దీవించండి, ప్రతి ఒక్క స్త్రీని దీవించండి. జ్ఞానంతో వారి గృహమును కట్టుకునే భాగ్యం దయచేయండి ప్రభా. నీ బిడ్డల చేతి కష్టార్జితమును చుట్టూ కంచెని వేయండి ప్రభా. అనవసరమైన వాటికి ఖర్చు కాకుండా జ్ఞానం కలిగి తండ్రి యేసయ్య పొదుపు చేసుకుంటూ అనేక మందికి వారే ఆశీర్వాదకరంగా ఉండుటకు మార్చండి ప్రభు. 30అంతలుగాను, 60అంతలుగాను, 100అంతలుగాను వారి కష్టార్జితమును దీవించండి. వారి ప్రాణాత్మ శరీరముల చుట్టూ, వారి గృహముల చుట్టూ కంచె వేయండి ప్రభా. వారి గృహం మీద, వారి గుమ్మముల మీద ప్రభా మీ రక్తము ప్రోక్షింపబడును గాక. ఏ అపవాది, ఏ సైతాను దురాత్మ శక్తులు ప్రభా ఆ యొక్క కంచెను దాటి పోలేకుండానట్లుగా లోపలికి గృహంలో వారికి మీరు ఇచ్చినటువంటి దూతలను ప్రభువా వారు చూడగలుగు భాగ్యమును దయచేయండి. వారి నేత్రములు తెరవండి తండ్రి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, సేవలంతటినీ ప్రభువా మీ పాదాల దగ్గర సమర్పిస్తూ, సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ, పనులన్నీ ముగించుకొని పడకలకు వెళుచుండగా మీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి ప్రశాంతమైన నిద్రను దయచేసి వేకువన లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all. Have a peaceful sleep. Good night all.